Welcome to tarot divine messages. Dear viewers, ఒక ఐదుగురు 420లు మీ విషయంలో ఎదురు చూస్తున్నారంటండి. మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్. న్యూ బిగినింగ్ అంట. ఎవరు వాళ్ళు ఏం చేద్దాం అనుకున్నారు, ఏం జరుగుతుంది అనేది ఎనర్జీ రీడింగ్లో చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. నిజానికి ఒక వ్యక్తి అవకాశాన్ని క్రియేట్ చేసుకుంటున్నాడు. ఎవరతను, ఎందుకు అవకాశాన్ని క్రియేట్ చేసుకుంటున్నారు, ఏం చేద్దాం అనుకుంటున్నారు, ఏం జరుగుతుంది అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్ విషయంలో ఐదుగురు 420s అవకాశం కోసం ఎదురు చూస్తున్నారంట, న్యూ బిగినింగ్ చేస్తున్నారంట. ఎందుకు ఎదురు చూస్తున్నారు వాళ్ళు? మీరు సెలబ్రేషన్ చేసుకుంటున్నారని చెప్పి మీ సెలబ్రేషన్ ముందుకు వెళ్లకుండా చేసేయాలి, మీరు జీవితంలో ముందుకు వెళ్లకుండా చేసేయాలి అని అనుకుంటున్నారంటండి. అందుకని మిమ్మల్ని జీవితంలో ముగ్గురిని, మీ ఇంట్లో వాళ్ళందరినీ కూడా, మెయిన్గా ఫెమినన్ ఎనర్జీ ఉన్న వాళ్ళందరినీ కూడా వెనకకి తిరిగి చూసేలా చెయ్యాలి అని చెప్పి అనుకుంటున్నారంట. దానికోసం ఆఫర్ కూడా ఇస్తున్నారంట. అలాగే మిగతా వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన తర్వాత 420s 7 is a significant అండి. మిగతా వాళ్ళని పిఎస్కి తీసుకెళ్ళి అక్కడ ఫుల్ స్టాప్ పెట్టేయాలి అని అనుకుంటున్నారంట. మొత్తానికి ఐదుగురిని, మీ ఇంట్లో వాళ్ళ ఐదుగురిని, అలాగే మీ ఇంట్లో కొంచెం దూరంగా ఉండి మీకు అగెనిస్ట్గా సపోర్ట్ చేస్తూ, మీకు మీ ముందు మంచి వాళ్ళగా నటిస్తూ మీకు అగెనిస్ట్గా పనులు చేస్తున్న వాళ్ళని కూడా, ఓకేనా, ఫైనల్గా పిఎస్కి తీసుకెళ్ళిపోయి అక్కడ ఫుల్ స్టాప్ పెట్టేయాలి అనుకుంటున్నారంట. ఎస్, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్ అండి. మొత్తానికి మీ ఇంట్లో ఆరుగురిని సున్నా చేసేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. వలస అంటే మీరు ఉండే ప్రాంతం నుంచి వేరే దగ్గరకు వచ్చారు అండ్ వాళ్ళు వలసకు వెళ్ళిపోదాం అనుకుంటున్నారు. ఫ్రాడ్ 420s, ఓకేనండి. దానికోసం నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంట. 7 మెంబర్స్ టైం చూసి ఎలాగైనా ఫుల్ స్టాప్ పెడదాము అని చెప్పి అనుకుంటున్నారంట. తలదించుకునేలా చేయాలి, అందరిలో తల ఎత్తుకోకుండా చేసేయాలి, ఏదేమైనా సరే ఓవర్ బర్డెన్ చేసేయాలి, కట్ట కట్టుకొని అందరూ వెళ్ళి వాళ్ళకి ఓవర్ బర్డెన్ చేసేద్దాం, వాళ్ళు ఎటు కదలేని పరిస్థితుల్లో వాళ్ళని ఉంచేద్దాం అని చెప్పి డబ్బులు పోగొట్టుకున్నారండి. సన్న మీరు ఒక వెలుగు వెలుగుతున్నారని చెప్పి మిమ్మల్ని ఇబ్బంది పెట్టి మీ పరువు తీసేలా చేసి ముగ్గురు విషయంలో వెనక్కి ఫుల్ స్టాప్ పెట్టేద్దాం అనుకుంటున్నారంట. డబల్ ఎన్ అండి, ఇద్దరికి డబల్ ఎన్, ఓకేనా. ఒకళ్ళు లీవ్స్కి సంబంధించిన వాళ్ళు, చెట్లకు సంబంధించిన వాళ్ళు, చెట్లకి నీళ్ళు వేసేవాళ్ళు, లేదా హౌస్కి సంబంధించిన వాళ్ళు, house owners take యాసిడ్స్ net. And ఇంకొకరు brother figure, own brother figure, neighbour brother, brother age ఉన్న ఒక పర్సన్ అండి మీ ఇంట్లో వాళ్ళు, ఓకేనా. అండ్ వీళ్ళిద్దరికీ కూడా మీ పరువు తీయించేసి మీ ఇంట్లో ముగ్గురు చేత గొడవ పడమని చెప్పి వాళ్ళు వాళ్ళకు కూడా ఫుల్ స్టాప్ పెట్టేద్దాం అని చెప్పి అనుకుంటున్నారంట. ఇదంతా కూడా బ్యాక్గ్రౌండ్లో ఐదుగురు గూఢచారులకి ఉన్న ప్లాన్. ఓకేనా? ప్రస్తుతం చూసే వాళ్ళకి ఏంటి అంటే ఎవరైతే మీ చుట్టూ తిరుగుతున్నారో వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారు. ఓకేనా? కాయిన్స్ ఇస్తున్నారు, ఇలా ఇలా చేయండి అని చెప్తున్నారు, చూపిస్తున్నారు. ఆ ఇంటి వాళ్ళు దూరం నుంచి, మీ ఇంటి నుంచి వాళ్ళంత దూరంలో నించొని అదిగో ఆ ఇంట్లో ఉన్న వాళ్ళని ఇబ్బంది పెట్టాలి, వాళ్ళు మేము చెప్పిన వాళ్ళు ఆ ఇంట్లో ఉంటారు అని చెప్పి చూపిస్తున్నారంట. ఎలాగైనా ఆపేయాలి ముగ్గురిని మాత్రం ఇంట్లోనే ఎలాగైనా ఆపేయాలి, హౌస్లోనే టైం చూసి ఫుల్ స్టాప్ పెట్టేయాలి అందరూ కలిసి అని అనుకుంటున్నారంటే డాడీ ఫిగర్తో కూడా కలిసి. ఓకేనా? వచ్చిన డబ్బులతో సెటిల్ అయిపోవచ్చు అనుకుంటున్నారంటండి. ఏదో ఒక రకంగా వేగంగా అంటే వేగంగా క్రియేట్ చేయాలి, అసలు ఎదురు చూడాల్సిన అవసరమే లేదు, వెన్నుపోటు వెయ్యాలి అని అనుకుంటున్నారంట. అనుకుంది జరగదండి, మిస్సింగ్. ఈ వీళ్ళు ఏదైతే క్రియేట్ చేయాలనుకున్నారో నలుగురు అంటే సెటిల్ అయిపోతాం, ఇంకా వాళ్ళని ఇబ్బంది పెట్టేస్తే డబ్బులు బోల్డ్ అని వచ్చేస్తాయి అని ఏదైతే అనుకుంటున్నారో అది వాళ్ళ ఇల్యూషన్. ఇంట్లో ఒకరు ఇంట్లో ముగ్గురిని ఇబ్బంది పెట్టేసి వారి జీవితాలను తలకిందులు చేసేసి వాళ్ళు సెటిల్ అయిపోదాం అనుకుంటున్నారండి యంగ్ పర్సన్. అండ్ అన్ని రకాలుగా అవకాశాలు వెతుకుతున్నారు, ఇంటా బయట కూడా అవకాశాలు వెతుకుతున్నారండి. అండ్ ఓల్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో మీరు చేస్తున్న పనిని తలకిందులు చేయాలని చెప్పి అవకాశాలు వెతుకుతున్నారంట. చాలా వేగంగా అంటే చాలా వేగంగా ఏదో ఒకటి క్రియేట్ చేసి అవకాశంగా తీసుకొని మీ జీవితాన్ని తలకిందులు చేసేయాలి అని చెప్పి అనుకున్న ప్రయత్నాన్ని మీ అమ్మవారు కొట్టిపాడేశారండి. అసలు ఇంట్లో పర్సన్కి ఫాదర్ ఫిగర్, ఏజ్డ్ పర్సన్, ఓకేనా, కేర్ గివర్ ఎవరైతే ఉన్నారో మీ విషయంలో మీరు చేస్తున్న పని ముందుకెళ్లకుండా ఆపడానికి ఛాన్స్ లేదు. అండ్ ఇక్కడ ఏదైతే స్నేక్ అంటే వాళ్ళు ఏంటి అంటే మీరు వాళ్ళతో మామూలుగానే ఉంటున్నప్పటికీ మంచిగానే ఉంటున్నప్పటికీ కూడా వాళ్ళు మీకు కనిపించకుండా విషం చిమ్మడానికే చూస్తున్నారు. ఓకేనా? అండ్ ఎవరైతే ఈ పర్సన్ ఉన్నారో ఆ పర్సన్ని మీ అమ్మవారు కొట్టి పడేశారండి. ముందు మిమ్మల్ని వాళ్ళు ఇబ్బంది పెట్టడానికి వాళ్ళకి అవకాశం లేదు. ఓకేనా? ప్రయత్నించడానికి చూస్తే మీ ఇంటికి రావడానికి మునిపే అమ్మవారు ఇక్కడ ఏదైతే ఉందో స్నేక్ ఉందో దానికి తల లేదండి. వచ్చే దారిలోనే, ప్రయాణించే దారిలోనే తల ఉండదు ఇంకా. ఓకేనా? మీ ఇంటి దాకా కూడా రాలేరు ఈ వ్యక్తి. మీ ఇంట్లో వ్యక్తి అయినప్పటికీ కూడా మీ ఇంటి దాకా రాలేరు. ఇబ్బంది కలిగించే వాతావరణం నిజంగా క్రియేట్ చేయాలి అనుకుంటే వాళ్ళు అనుకున్నప్పటికీ కూడా అవకాశం అమ్మవారు ఇవ్వరండి. కాదు కూడదు, ఏదైనా సరే మీ జీవితాన్ని తలకిందులు చేసేయాలి అని చెప్పి అడుగు ముందుకేశారా వాళ్ళకి తల ఉండదు అని అమ్మవారు క్లియర్గా చెప్తున్నారు. ఓకేనా? మీ జీవితంలో హ్యాపీ ఎండింగ్, స్టెబిలిటీ కన్ఫర్మ్. ఇది డెస్టిన్డ్, ఇది అమ్మవారి నిర్ణయం, అమ్మవారి బ్లెస్సింగ్స్ అవి. ఓకేనా? మీరు అడిగిన ప్రేయర్ వల్ల లేదా మీరు కోరుకున్న కోరిక వల్ల దారి చూపించమనో మీరు ఏదైతే అడిగారో మీ అమ్మవారు మీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. దాన్ని ఆపే అర్హత కానీ అవకాశం కానీ భూమి మీద ఎవరికీ లేదు. మీ స్వయంగా మీ అమ్మవారే మీకు ఇవ్వాలి అనుకున్నప్పుడు వాళ్ళెవరు ఆపలేరు. ఆపడానికి ప్రయత్నిస్తే శిక్ష కూడా కఠినంగానే ఉంటుంది. ఓకేనా? స్టక్ అయ్యేలాగైతే చేయలేరండి. మీకైతే త్వరలోనే ఒక గుడ్ న్యూస్ వింటారు. ఓకేనా? ఖచ్చితంగా ఒంటి కాలు మీద బ్యాలెన్స్ అవుతారండి మీరు, అందులో ఎలాంటి డౌటు లేదు. ఒంటి కాలు మీద బ్యాలెన్స్ అవుతారు. ఇంట్లో ఇద్దరు స్టెబిలిటీ విషయంలో, మనీ విషయంలో, ల్యాండ్ విషయంలో, పంట విషయంలో అండ్ ఓకేనా రేంజ్ ఖచ్చితంగా ఈ ప్రజెంట్ సిచ్యువేషన్ అంతా కూడా టెంపరీయే. ఓకేనా? అండ్ భవిష్యత్తులో చాలా బాగుంది. అది మీరు ఏదైతే మీ డెస్టినీలో, మీ తలరాతలో మీరు చేసుకున్న గుడ్ కర్మ వల్ల వచ్చిందో, మీ డివైన్ బ్లెస్సింగ్స్ వల్ల వచ్చిందో అది మీకు ఖచ్చితంగా చేరే తీరుద్ది. గతం గతహ, గతం అయిపోయింది. ఇంకా గతంలో లాగా ఇప్పుడు ఎవరు కూడా మిమ్మల్ని ఆపలేరు, ఇబ్బంది పెట్టలేరు. ఆపడానికి చూసినా మీ అమ్మవారు ఊరుకోరు. ఓకేనా? మీరు ఏదైతే పని చేయాలో ఆ పనిలో ఖచ్చితంగా నిలబడి తీరుతారండి. అండ్ దీనిని ఆపడం కోసం మీ ఇంట్లో వాళ్ళకి సెల్ఫ్ కేర్ లేకుండా చేయమని చెప్పి నైబర్కి డబ్బులు ఇచ్చారంట. సో మీ ఇంట్లో కేర్ గివర్ విషయంలో ఇన్వాల్వ్ చేయించి వారి జీవితాన్ని తలకిందులు చేసేయాలి అనే ప్రయత్నాన్ని కూడా అమ్మవారు కొట్టిపడేశారండి. అవకాశం లేదు. నైబర్కి చెప్పారండి, లేదా హౌస్కి సంబంధించిన వాళ్ళండి, అవకాశంగా తీసుకొని వెన్నుపోటు వేయమని చెప్పారంట. అది ఎప్పటికీ సక్సెస్ అవ్వదండి. థంబ్స్ డౌన్ ఉంది. మంచి ఐడియా కాదది, కరెక్ట్ ఐడియా కాదది, ఇన్వెస్ట్మెంట్ ప్రాఫిట్ వచ్చే ఐడియా కాదది. ఓకేనా? అండ్ ఆ పని వల్ల వాళ్ళ జీవితం ముందుకు వెళ్ళడం కాదు కదా, పాతాళంలోకి పడిపోద్ది. ఎవరైతే నైబర్స్ ఉన్నారో మీ కేర్ గివర్ విషయంలో వాళ్ళు చేయాలనుకున్న కుట్ర విషయంలో. ఓకేనా? అండ్ అమ్మవారు దానికి పర్మిషన్ కూడా ఇవ్వలేదు. ఎగరాలని చూస్తే ముందు ఫుల్ స్టాప్ పెట్టేస్తానని చెప్తున్నారు. This is the confirmation అండి. హ్యాపీ ఎండింగ్ కన్ఫర్మ్. ఇది డెస్టిన్డ్. ఎవరు కూడా గొడవలు పెట్టుకోలేరు మీ విషయంలో, గొడవలు కూడా క్రియేట్ చేయలేరు పెళ్లి విషయంలో. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. 444 కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.